idtv మన ఉనికి మన వాణి.
అందరికీ నమస్కారం. ఇక్కడున్న మాజీ మంత్రివర్యులు సబితమ్మ గారికి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారికి, ఎమ్మెల్సీ నవీన్ అన్న గారికి మరియు ఇక్కడున్న బీఆర్ఎస్ నాయకులకు, కార్యకర్తలకు, ఆటో డ్రైవర్లకు, పాత్రికేయ మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ, మరి ఈరోజు పొద్దున్నుంచి మల్లేశం అనే అన్నగారి ఆటోలో ప్రయాణిస్తూ మరి ఆయనకున్న కష్టాలు, ఆయనకున్న బాధలు, మరి ఆటో డ్రైవర్లు ఈరోజు ఏ విధమైన కష్టాలను అనుభవిస్తున్నారో మరి అడిగి తెలుసుకోవడం జరిగింది. మరి చాలా బాధాకరం. మరి ఈ పెద్ద మనిషి ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన జీవనోపాధం జీవ జీవనిస్తున్నది ఆటో నడుపుకుంటూ. మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా వాళ్ళ జీవనాలు కొనసాగినాయి, మరి ఈ దౌర్భాగ్యపు కాంగ్రెస్ పాలనలో ఇరవై రెండు నెలల్లో మరి వాళ్ళ పరిస్థితి ఎంత అధ్వానంగా ఉంది అనేది వివరిస్తుంటే చాలా బాధాకరం అనిపించింది. మరి కాంగ్రెస్ వాళ్ళు ఎన్నికల సమయంలో ఎన్నో హామీలు ఇచ్చారు. ఆటో డ్రైవర్లకు అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి ఎన్నో అబద్ధపు బూటకపు మాటలు చెప్తే మరి ఆటో డ్రైవర్లు కూడా పాపం పేదరికంతో ఉన్న వాళ్ళు నమ్మి ఓటేసినామని చెప్పి ఈరోజు గోసపడుతున్నారు. మనం చూసినట్టయితే నూట అరవై ఒక్క మంది ఆటో డ్రైవర్లు ఈరోజు ఆత్మహత్య చేసుకున్న దౌర్జన్యం, దౌర్భాగ్యం ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి పట్టింది. మరి పదేళ్లలో మరి వాళ్ళు దర్జాగా వెల్ఫేర్ స్కీమ్స్ అన్నీ వస్తూ మరి అన్ని విధాలుగా వాళ్ళకు అండగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే మరి అన్న చెప్తా ఉన్నాడు, మరి మీకు ఇస్తా అన్న పన్నెండు వేల రూపాయలు ఇచ్చిండ్రా అంటే పన్నెండు వేలు కాదన్నా రూపాయి కూడా మాకు ఈరోజు దాకా దక్కలేదు అని చెప్పేసి మరి ఆరు గ్యారెంటీలు చెప్పిండు. ఆరు గ్యారెంటీలు ఒక్కటంటే ఒక్క గ్యారెంటీ మీ ఇంటికి వచ్చిందంటే ఆరు గ్యారెంటీలే కాదన్నా చార్ సో బీస్ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండు దొంగలు, వాళ్ళంతా దొంగలు, ఈరోజు మాకు ఒక్కటంటే ఒక్క హామీ కూడా రాలేదు అని చెప్పి గోసపడుతున్నాడు. ఈరోజు ఆయన పరిస్థితి చెప్తుంటే ఏడుపొచ్చే పరిస్థితి ఉంది. ఈరోజు ఆయన చెప్తా ఉన్నాడు, ఒకటో తారీఖు వస్తుందంటే ఇంటి కిరాయి కట్టుకోలేక, పిల్లల ఫీజులు కట్టుకోలేక, ఇంట్లో సామాన్లు తెచ్చుకోలేని పరిస్థితులను మేము చూస్తున్నామన్నా అని చెప్పి చెప్తా ఉన్నాడు. మరి ఆ రోజు కాంగ్రెస్ వాళ్ళు చెప్పారు, మరి ఆటో నగర్ కట్టిస్తాం, ఆటో ఆటో కార్మికుల కోసం ఒక ప్రత్యేకమైన బోర్డును ఏర్పాటు చేస్తాం, ఆటో వాళ్ళకు రుణాలు మాఫీ చేస్తామని చెప్పి. మరి గతంలో మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రోజు కూడా ఆటో ఆటో డ్రైవర్లకు ఇబ్బంది కలిగించలేదు. ఈరోజు ఈరోజు చూస్తే రోజుకు ఒక చలాన్ పడుతుంది. మరి హైదరాబాద్ నగరంలో ఎక్కడ కూడా పార్కింగ్ స్థలం ఉండదు. మరి ఎక్కడ ఆపితే అక్కడ మరి ఇమ్మీడియట్గా పోలీసు వాళ్ళు ఫోటోలు కొడుతున్నారు, ఆ చలాన్లు పంపిస్తున్నారు. మాకు బతికే నడుస్తలేనప్పుడు మేము చలాన్లు ఏ విధంగా కట్టుకుంటామని చెప్పి ఈరోజు మల్లేష్ అన్న ఎంతో బాధపడుతూ ఈరోజు నాకు ఈ విషయాలన్నీ కూడా చెప్పిండు. అంతేకాదు, మా చలాన్లు మాఫీ చేస్తా అన్నాడు, ఇండ్లు కట్టిస్తా అన్నాడు, ఆటో నగర్ కట్టిస్తా అన్నాడు, ప్రత్యేక బోర్డు పెడతా అన్నాడు. ఏ ఒక్కటంటే ఒక్క పరిస్థితికి కూడా ఇచ్చేటట్టు లేడు. మళ్ళా ఇస్తాడని ఆశ ఉందా అన్నా అని చెప్పి కూడా అడిగిన, అడిగితే వాడిని బొందిస్తాడు, వాడొక దొంగ, వాడొక లంగ, వాడొక లుచ్చ అని చెప్పి చాలా చక్కగా మల్లేష్ అన్న బాధపడుతూ ఈరోజు కాంగ్రెస్ వాళ్ళని చెప్తున్నాడు. మరి నేను ఒకటే చెప్తా ఉన్నా, కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి, నువ్వు ఆ రోజు అబద్ధాలు దొంగ మాటలు చెప్పి ఈరోజు ఎంతో మంది పేద ప్రజలను మా మాయ మాటలు చెప్పి మోసం చేసినావు. ఇప్పటికైనా నీకు బుద్ధి ఉంటే, ఇప్పటికైనా నువ్వు నిజంగా ఏ మాత్రం ప్రజా ప్రజల పట్ల విశ్వాసం ఉన్నా, ప్రజల పట్ల ప్రేమ ఉన్నా, నువ్వు చెప్పిన హామీలు దమ్ముంటే అవన్నీ నెరవేర్చాలని చెప్పి నేను ఈరోజు మీకు సవాల్ చేస్తా ఉన్నా. అంతేకాదు, ఈరోజు జూబ్లీ హిల్స్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో మేము గల్లీ గల్లీ తిరుగుతూ ఉన్నాం. ప్రతి ఒక్కరు, మహిళలు కావచ్చు, యువత కావచ్చు, పెద్దలు కావచ్చు, ప్రతి ఒక్కరి మాట ఒక్కటే, మమ్మల్ని మోసం చేసిండు ఈ కాంగ్రెస్ వాళ్ళు. ఈరోజు హైదరాబాద్ పరిస్థితి ఆగమ్య గోచరంగా తయారైంది. గతంలో మాగంటి గోపీనాథ్ గారు ఉన్నప్పుడు మాకు ఒక నిమిషంలో కూడా ఇరవై నాలుగు గంటల్లో ఎప్పుడు ఫోన్ చేసినా ఆయన ఎత్తి ఇమ్మీడియట్గా మాకు రెస్పాండ్ అవుతుండే. ఈరోజు పట్టించుకునే నాదుడు లేకుండా పోయిండు. ఎక్కడ చూసినా చెత్త చెదారం, డ్రైనేజ్ సమస్యలు, అసలు అసలు అడ్మినిస్ట్రేషన్ మొత్తం కూడా విఫలమైంది అని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు. అంతేకాదు, ఎన్నడూ లేని బీఆర్ఎస్ ప్రభుత్వంలో బేసిక్ కమ్యూనిటీస్ నీళ్లకు ఎన్నడూ కూడా బిల్లులు వేయలేదు. మరి ఈరోజు చూస్తే ఒక్కొక్కింటికి వేల రూపాయల్లో వాటర్ బిల్లుని కూడా వేస్తున్నారని చెప్పి మరి ప్రజలు చెప్తా ఉన్నారు ఇంటింటికి పోయినప్పుడు. అంతేకాదు, ఈరోజు ఇంటి ట్యాక్సులు చూస్తే గతంలో ఆరు వేల రూపాయలు వస్తున్న ట్యాక్సు ఈరోజు ముప్పై వేలు నలభై వేల రూపాయలు వస్తుంది అని చెప్పి వాళ్ళు వాపోతూ ఉన్నారు. ఈ విధంగా ఎటు చూసినా కానీ ఎవ్వరు ఏ ఒక్కరు కూడా సంతోషంగా లేరు. నేను ప్రజలందరితో ఒకటే మాట చెప్తా ఉన్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా, గతంలో తెలంగాణ ఏ విధంగా ఉండే, మనం రాష్ట్రం సాధించుకున్నాక అతి తక్కువ కాలంలోనే దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో తీసుకెళ్తే, మరి కేవలం రెండే రెండు సంవత్సరాల్లో నెంబర్ వన్ రాష్ట్రంగా ఉన్న తెలంగాణ ఈరోజు లాస్ట్ స్టేజ్కి పడిపోయిందంటే అంత అధ్వానమైన పరిపాలన ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దయచేసి జూబ్లీహిల్స్ ప్రజలందరితో నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, పదకొండో తారీఖు రోజు జరగబోయే ఎన్నికలో మాగంటి సునీత గోపీనాథ్ గారికి ప్రతి ఒక్కరు కూడా మన బాధ్యతగా భావించి మన తెలంగాణ భవిష్యత్తు కోసం, మన హైదరాబాద్ భవిష్యత్తు కోసం, మళ్ళీ ప్రపంచ దేశాలన్నీ కూడా హైదరాబాద్ వైపు తిరిగి చూడాలన్నా, మన పిల్లలకు భవిష్యత్తు ఉండాలన్నా తప్పకుండా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కారు గుర్తు కోటేసి మాగంటి సునీత గోపీనాథ్ గారిని బంపర్ మెజార్టీతో గెలిపియండి. మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది తప్పకుండా. హైదరాబాదు జూబ్లీహిల్స్ నగరము ప్రతి ఒక్కటి కూడా మళ్ళీ పూర్వ వైభవం సంతా సంపాదిస్తాయని చెప్పి నేను తెలియజేస్తూ, విజ్ఞప్తి చేస్తూ, మరి ఈరోజు నాకు ఇచ్చిన అవకాశానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, పదకొండో తారీఖు రోజు మూడవ నెంబర్లో ఉన్న కారు గుర్తుకి మాగంటి సునీత గోపీనాథ్ గారికి ఓటేసి గెలిపియాలని చెప్పి ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్.